హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు మార్చి పద్నాలుగవ తేదీన పాల్గొన పౌర్ణమి రాబోతుంది. పాల్గొన పౌర్ణమికే హోలీ పౌర్ణమి అని పేరు. ఈ రోజే హోలీ పండుగను జరుపుకుంటారు. అంతేకాదు, ఈ రోజే లక్ష్మీ జయంతిని కూడా జరుపుకుంటారు. అయితే ఈ సంవత్సరం పౌర్ణమి రోజే చంద్రగ్రహణం కూడా ఏర్పడబోతుంది. ఇది చాలా శక్తివంతమైన గ్రహణం. అయితే ఈ గ్రహణం రోజున మర్చిపోకుండా బియ్యం డబ్బాలో ఇది వేస్తే చాలు, ఇక మీ ఇల్లంతా కూడా డబ్బుతో నిండిపోతుంది. ధన ధాన్యాలకు మీకు ఈ సంవత్సరం అంతా కూడా లోటు అనేది రాదు. ఈ గ్రహణం అనేది చాలా పవర్ఫుల్ గ్రహణం. అంతటి శక్తివంతమైనటువంటి గ్రహణం మన అందరికీ తెలిసిందే. ఈ గ్రహణం రోజు చేసే అటువంటి పూజలు పరిహారాలకు మంచి ఫలితం ఉంటుంది. ఈ గ్రహణం రోజున బియ్యం డబ్బాలు ఈ ఒక్కటి వేస్తే చాలు, తరతరాలకు తరగని డబ్బు వస్తుంది, ఐశ్వర్యం వస్తుంది, కోరుకున్న కోరికలు నెరవేరుతాయి, కోటీశ్వరులుగా మారిపోతారు. కనుక కోరుకున్న కోరికలన్నీ నెరవేరి కోటీశ్వరులుగా మారిపోతారు అని సిద్ధశాస్త్రం చెప్పింది. బియ్యం అనేవి చాలా పవిత్రమైనటువంటి బియ్యం అంటే అన్నపూర్ణాదేవితో సమానం. పూర్వకాలంలో అన్నపూర్ణాదేవి యొక్క ఆశీస్సులు సాక్షాత్తు పరమశివుడు పొందినట్టు శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అట్లాంటి ఎంతో పవిత్రమైనటువంటి అన్నపూర్ణాదేవి నివసించేటువంటి ప్రదేశం ఏది అయినా ఉంది అంటే బియ్యం డబ్బా. కనుక ఆ బియ్యం డబ్బాలు ఈ గ్రహణం రోజున ఇది వేయటం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహం అనేది కలిగి ధనవంతులుగా మారిపోతారు. సిరి సంపదలు అస్సలు లోటు అనేది ఉండదు. ఇక డబ్బు అనేవి వస్తూనే ఉంటుంది. ధనం అనేది ఎప్పుడు ఇంట్లో నిలుస్తూ ఉంటుంది. కష్టాలు తొలగిపోతాయి. ధనం అనేది ఇంట్లో నిల్వ ఉండాలి అన్నా లేదా మన ఇంట్లో ఎప్పుడు కూడా బియ్యం పుష్కలంగా ఉండాలి అన్నా ఖచ్చితంగా ఈ పరిహారం చేయాలి. అందరూ బియ్యం తప్పకుండా ఉంటూ ఉంటాయి. కానీ కొందరికి డబ్బు అనేది సరిగ్గా లేకపోవడం వల్ల బియ్యం అనేవి ఇంట్లో ఉండవు. అట్లాంటి వారు కూడా ఈ అనేవి ఇంట్లో బియ్యం అన్నా ఎప్పుడూ కూడా ఇంట్లో పుష్కలంగా బియ్యం ఉండాలి అన్నా చేతిలో డబ్బు ఉండాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి. లక్ష్మి అమ్ అన్నపూర్ణాదేవి యొక్క అనుగ్రహం కూడా ఉండాలి. ఇవన్నీ మరి ఉండాలి అంటే మనం తప్పకుండా ఈ యొక్క గ్రహణం రోజున బియ్యం డబ్బాలు ఇది వేస్తే సరిపోతుంది. మరి ఇంతకీ ఈ పౌర్ణమి గ్రహణం రోజు బియ్యం డబ్బాలు ఏం వేయాలి అనే విషయాన్ని మరి ఇంతకీ ఈ పౌర్ణమి గ్రహణం రోజు బియ్యం డబ్బాలు ఏం వేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం.
ఈసారి పాల్గొన పౌర్ణమి చంద్రగ్రహణంతో కలిసి వస్తుంది. గ్రహణం అనగానే అందరూ భయపడిపోతూ ఉంటారు. కానీ భయం అవసరం లేదు. అది ఆకాశంలో జరిగే ఒక చిన్న మార్పు అంతే. ఇక ఈ చంద్రగ్రహణం రెండు వేల ఇరవై ఐదు మార్చి పద్నాలుగు శుక్రవారం రోజున ఏర్పడబోతుంది. ఈ గ్రహణం మనకు కనిపిస్తుందా లేదా అని చాలామందికి డౌట్ ఉంటుంది. ఈ గ్రహణం కేతు సంపూర్ణ చంద్రగ్రహణం. ఈ గ్రహణం ఇండియా టైమింగ్స్ ప్రకారం అయితే మార్చి పద్నాలుగు ఉదయం పది గంటల నుండి పది గంటల నలభై నిమిషాలకు ప్రారంభమై మధ్యాహ్నం రెండు గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. మొత్తం మూడు గంటలు మీద ముప్పై నిమిషాల పాటు గ్రహణం ఉంటుంది. ఈ గ్రహణం పగటిపూట ఏర్పడుతుంది. పగటిపూట చంద్రుడు మనకు కనిపిస్తాడా? కనిపించడు. కనుక ఈ గ్రహణం కూడా మనకు కనిపించదు. కనుక మనకు ఎటువంటి సూతకం కాలం వర్తించదు. కాబట్టి ఎటువంటి గ్రహణ నియమాలు పాటించవలసిన అవసరం లేదు. గర్భిణీ స్త్రీలు కూడా ఎటువంటి నియమాలు పాటించవలసిన అవసరం లేదు. పాటించినా తప్పేమీ కాదు. ఈ గ్రహణం వివరణ: ఈరోజు ఉదయం అనగానే గుమ్మం దగ్గర కొన్ని పాలను తీసుకొని పాలల్లో ఒక చుక్కను కలిపి పసుపు కుంకుమలు కలిపి గుమ్మం పైన చల్లాలి. ఇలా చల్లటం వల్ల ఈ సువాసన వల్ల లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుంది. మీ ఇంట్లోనే ఉండిపోతుంది. మీ ఇంట్లో దరిద్రం బయటకు వెళ్ళిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. మీకు బాగా ధనాన్ని ఇస్తుంది. కనుక పౌర్ణమి రోజు అందరూ గుమ్మం మీద పాలల్లో ఒక చుక్క అత్తరును కలిపి పసుపు కుంకుమలను కలిపి పాలను గుమ్మం పైన చల్లండి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. ఈ వరమే చాలా శక్తివంతమైన పరిహారం. కల్లా పౌర్ణమి చాలా గొప్పది. ఈ పంచమి రోజు ఇంట్లోని ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ కూర ముల్లంగి కూరను వండవద్దు. ఏ రూపంలోనూ కూడా ఈరోజు ముల్లంగి కూరను తినవద్దని శాస్త్రంలో ఉంది. కనుక ఈ పౌర్ణమి రోజున ఎవ్వరూ కూడా ముల్లంగి కూరను వండవద్దు, తినవద్దు. కాదని తింటే మాత్రం అనేక రకాల అనారోగ్య సమస్యలు వస్తాయి. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లుగా మారుతుంది. ఈ విధంగా హోలీ పౌర్ణమి రోజున ఆడవారు, మగవారు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా బ్లూ కలర్లో ఉండే దుస్తులు ధరించవద్దు. బ్లూ కలర్ తప్ప మీరు ఏ రంగులో ఉన్న దుస్తులు ధరించినా పర్వాలేదు. కానీ ఈ ఒక్కరోజు బ్లూ కలర్లో ఉండే దుస్తులు మాత్రం వేసుకోవద్దు. కనుక ఈరోజు ఈ రంగులో ఉండే దుస్తులు ధరించవద్దు, జాగ్రత్తగా ఉండండి. ఈ గ్రహణం రోజు బియ్యం డబ్బాలు ఈ ఒక్కటి వేస్తే చాలు, తరతరాలకు తరగని డబ్బు వస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. ఏమీ లేదు, ముందుగా ఒక వస్త్రాన్ని తీసుకోండి. ఆ వస్త్రంలో పసుపు రంగులో ఉండే వస్త్రాన్ని తీసుకోండి. అందులో తొమ్మిది చెక్కలను వేయండి. చెక్కలతో పాటు రెండు నల్ల యాలకులను గవ్వలను కూడా వేయండి. కొద్దిగా పసుపు కుంకుమను కూడా పచ్చకర్పూరాన్ని వేసి చిన్న మూటలాగా కట్టండి. అలా కట్టిన తర్వాత దాన్ని బియ్యం డబ్బాలో వేయండి. ఇక గ్రహణం రోజు ఉదయాన్నే ఈ మూటను తీసుకొని వెళ్ళి ఏదైనా చెట్టు ఆలయంలో ఉన్నటువంటి చెట్టు దానికి కట్టేయండి. మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకొని అప్పులు ఖచ్చితంగా తీరిపోవాలి, మా దరిద్రం తొలగిపోవాలి, అదృష్టం కలిసి వస్తుంది, ఘోరమైనటువంటి దృష్టి నరఘోష సైతం తొలగిపోతుంది, అష్టదరిద్రాల నుండి విముక్తి పొంది అదృష్టాన్ని పొందుతారు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది అనేది వస్తుంది. ఎందుకంటే ఈ పరిహారం అంతటి శక్తి ఉంది. బియ్యానికి మన తలరాతను మార్చేసే శక్తులు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ఇంట్లో బియ్యం అనేవి చాలా సహజంగా ఉంటాయి. ఆ బియ్యం అనేవి లేకపోతే మన మానవాళి మనుగడకు అనేది ఉండదు, కొనసాగదు. ఎందుకంటే మనం ఎంత ధనవంతులమైనా, ఎంత బంగారం వెండి ఉన్నా, ఎన్ని వజ్ర వైడూర్యాలు ఉన్నా, ఎన్ని రకాల ఇతర ఆహార పదార్థాలు ఉన్నా కడుపు నిండా మనం అన్నమే తిని వచ్చే తృప్తి అనేది ఇంకా ఏది తిన్నా రాదు. చాలామంది బియ్యం విషయంలో చాలా శ్రద్ధ చేస్తూ ఉంటారు. బియ్యాన్ని ఎక్కువగా పం వండిన అన్నాన్ని వృధా చేస్తూ ఉంటారు. పొరపాటున కూడా చేయవద్దు. కాదని ఇలా నాశనం వృధా చేస్తే అన్నపూర్ణాదేవి యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. ఆ దేవికి ఆగ్రహం వస్తే ఇంట్లో ఒక్క మెతుకు కూడా మిగలదు. బియ్యానికి మరియు ధాన్యానికి చాలా కరువు వస్తుంది. మన ఇంటి బియ్యంలో అన్నపూర్ణాదేవి, లక్ష్మీదేవి ఇద్దరు కూడా కొలువై ఉంటారు. వారి అనుగ్రహంతోనే మనం కడుపు నిండా తినాలి అన్నా, మనం నచ్చిన జీవితాన్ని అనుభవించాలి అన్నా సాధ్యమవుతుంది. వీరిద్దరి అనుగ్రహం ఎల్లవేళలా మనపై ఉండాలి అంటే తప్పకుండా బియ్యం విషయంలో ఈ నియమాలను పాటించాలి. అన్ని ఖాళీ తొక్కకూడదు, పొరపాటున కూడా తొక్కవద్దు. ముఖ్యంగా బియ్యం డబ్బాలో ఎప్పుడూ కూడా బియ్యం నిండుగా ఉండాలి. బియ్యం అయిపోయే వరకు చూడకూడదు. బియ్యం డబ్బా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. బియ్యం డబ్బా చుట్టూ కూడా చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. డస్ట్ ఉన్నటువంటి లేకుండా, దుమ్ము ధూళి బూజు లేకుండా చూసుకోవాలి. బియ్యాన్ని ఎప్పుడూ పవిత్రంగా భావించాలి. ప్రతి నిత్యం బియ్యం కడిగే సమయంలో శివపార్వతులను తలుచుకోవాలి. మీరు ప్రతిరోజు కూడా ఒక గుప్పెడు బియ్యాన్ని తీసి పక్కన పెట్టి మీరు ఓం నమ శివాయ అని అనుకొని పక్కన పెట్టిన ఆ బియ్యాన్ని ఒక నెల రోజుల తర్వాత ఎవరికైనా దానంగా ఇస్తే ఈ నెల రోజుల పాటు మీరు అన్నదానం చేసినంత పుణ్యం కలుగుతుంది. ఇక బియ్యం అనేవి చాలా పవిత్రమైనటువంటివి కనుక బియ్యాన్ని మనం బియ్యం డ్రమ్ములో బియ్యం పోస్తాము. ఎప్పుడూ కూడా నైరుతి దిశలో పెట్టుకోవాలి. నైరుతి దిశలో బియ్యాన్ని పెట్టడం వల్ల ఇంట్లోకి లక్ష్మీదేవి, కుబేర యొక్క అనుగ్రహం లభిస్తుంది. అంటే చాలా అలా లక్ష్మీ కుబేరుల అనుగ్రహంతో ధనవంతులుగా మారే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజు ఎవరైతే బియ్యం డబ్బాలో ఇప్పుడు మనం చెప్పుకున్నాం మూటను వేస్తారో ఇట్లాంటి వారి ఇంట్లోకి ధనం అనేది విపరీతంగా దూసుకువస్తుంది. అంతేకాదు వారి జీవితంలో ఉండే అనేక రకాల కష్టాలు కూడా తొలగిపోతాయి. కోరినంత ఐశ్వర్యం వస్తుంది. ఎందుకంటే ఈరోజు చేసే ప్రతి చిన్న పరిహారం లేదా ప్రతి చిన్న పూజ కూడా చాలా గొప్ప ఫలితాలను ఇస్తుంది. కనుక ఈ రోజున బియ్యం డబ్బాలు ఇది వేస్తే గనుక తరతరాలకు తరగని ఆస్తి వస్తుంది, ఐశ్వర్యం వస్తుంది. లక్షలు కాదు కోట్లు సంపాదించే స్థాయికి ఎదుగుతారు.
జీవితం మంచిగా జీవించవచ్చు. బియ్యం డబ్బాలు ఇది వేయడం వలన మీ జీవితంలో నుండి అన్ని రకాల సమస్యలు, అన్ని రకాల దరిద్రాలు పోతాయి. చేతి నిండా ధనం వస్తుంది. తలరాతలు మార్చుతుంది. వారికి కూడా ఎప్పటికీ ధనానికి లోటు రాదు, ధాన్యానికి లోటు రాదు. కాబట్టి అందరూ కూడా ఈ పౌర్ణమి గ్రహణం రోజు బియ్యం డబ్బాలు ఈ మూటను వేసి మీ కోరికలను నెరవేర్చుకొని ఆనందంగా జీవించండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.